Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనము నాన్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ గురించి చూద్దాము. లాస్ట్ వీడియోలో మనం ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ గురించి చూసాము and types of type casting గురించి చూసాం కదా. సో ఇందులో నాన్ ప్రిమిటివ్ టైప్ కాస్టింగ్ గురించి నేర్చుకుందాము. ఫస్ట్ అయితే ఇందులో అప్ కాస్టింగ్. అప్ కాస్టింగ్ అంటే ఏం లేదు, the process of converting sub class reference to super class reference is known as up casting. మీకు చెప్పాను కదా, ఇది non primitive type casting also called as object level type casting అని. మనకి ప్రతి ఒక్క class will acts as a blueprint of a object కదా, అంటే అందులో ఒక ఆబ్జెక్ట్ ఉన్నట్లే కదా మనకి కన్సిడరేషన్. సో ఇక్కడ మనకి super class reference, sub class reference అంటే ఏం లేదు, ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినప్పుడు రెఫరెన్స్ వేరియబుల్స్ ఉంటాయి చూడండి, వాటినే రెఫరెన్స్ వేరియబుల్స్ అంటారు. సూపర్ క్లాస్ అని ఎందుకు అంటున్నారంటే మనకి ఇన్హెరిటెన్స్ని యూజ్ చేసినప్పుడు చైల్డ్ క్లాస్లో ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసినాం అనుకోండి, super class I mean super class type, అది సూపర్ క్లాస్ రెఫరెన్స్ అయిపోతుంది అనమాట. అంటే మీకు ప్రాక్టికల్గా ఇప్పుడు చూపించేటప్పుడు చెప్తాను. In Java upcasting can be implicit as well as explicit. Upcasting అనేది మనకి రెండు విధాలుగా జరుగుతుంది, ఇంప్లిసిట్, ఎక్స్ప్లిసిట్. ఇది వచ్చేసి మనకి ఇంప్లిసిట్ అనమాట. మీకు ఫస్ట్ ఇది ఆబ్జెక్ట్ క్రియేషను. ఇది ఏంటంటే సబ్ క్లాస్కి ఆబ్జెక్ట్ని క్రియేట్ చేసి ఆ సబ్ క్లాస్ రెఫరెన్స్ని సూపర్ క్లాస్ టైప్లో స్టోర్ చేయడం. అంటే ఎలాగంటే ఇప్పుడు మనకి ఒక తండ్రి కొడుకులు ఉన్నారు. తండ్రి కొడుకులు ఏం చేస్తారు, కొడుకుకి ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ అమౌంట్ వచ్చింది అనుకోండి, జగనన్న అమ్మఒడి అనుకోండి, అది డైరెక్ట్గా పిల్లాడి అకౌంట్లో పడుతుందా లేదంటే పేరెంట్ అకౌంట్లో పడుతుందా? పేరెంట్ అకౌంట్లో కదా. సో ఇక్కడ ఏంటంటే అమౌంట్ ఏమో పిల్లవాడిది, కానీ రెఫరెన్స్ ఎవరి దగ్గర ఉంది? తల్లి దగ్గర ఆర్ తండ్రి దగ్గర. సో అలాగనమాట పేరెంట్ దగ్గర ఉంటుంది. అలాగనే ఇక్కడ కూడా మనకి ఆ రెఫరెన్స్ అనేది పేరెంట్ లెక్క కన్వర్ట్ చేయడాన్ని అప్కాస్టింగ్ అంటారు. ఇక్కడ మీరు చూసుకుంటే సింటాక్స్ ఉన్నాయి చూడండి, ఇంప్లిసిట్కి ఎక్స్ప్లిసిట్కి సింటాక్స్లు. సో ఇవి మీరు చూసుకోండి. ఇక్కడ మీకు ఈ కర్లీ బ్రేసెస్లో ఉండేది ఇదేమంటే టైప్ కాస్ట్ ఆపరేటర్. చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలోనే, ఇది టైప్ కాస్ట్ ఆపరేటర్ అంటారు. Whenever we perform upcasting with the help of upcasted reference, we can access only superclass members of upcasted type but not subclass members. అంటే ఏంటంటే మనకి, మీకు ఇప్పుడు ప్రాక్టికల్గా స్టార్ట్ చేస్తాను నేను. ఇక్కడ మనకి టైప్ కాస్టింగ్ అనేది ఒక క్లాస్ కదా. సో దీనికంటే ముందు మనం ఇంకో క్లాస్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ తీసుకొని అది మొబైల్ అనే క్లాస్ తీసుకుందాం. మొబైల్ అనేది ఒక క్లాసు. ఇందులోనే మనం ఏం చేస్తున్నామంటే స్ట్రింగ్ బ్రాండ్ అనే ఒక ప్రాపర్టీని తీసుకుందాం. మొబైల్కి బ్రాండ్ అనేది ఉంటుంది కదా, సో అలాగనమాట. నెక్స్ట్ ఇంకో క్లాస్ తీసుకుందాం. ఇక్కడ ఏం తీసుకుందాం అంటే ఎంఐ అనే మొబైల్ని తీసుకుందాం.
ఇక్కడ కూడా ప్రాపర్టీ ఇద్దాము. అక్కడ బ్రాండ్ ఇచ్చాం కదా, ఇక్కడ వచ్చేసి ప్రైస్ ఇద్దాము. ప్రైస్ మనకు డబల్లో ఉంటుంది ఎప్పుడైనా కూడా, ఎందుకంటే మనకి చెప్పడానికి ఏమవుతుంది, డబల్ అనేది ఒక డేటా టైప్. ఎందుకంటే మనకి డాట్ డబల్ జీరోస్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అవుట్పుట్లో వచ్చినప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనం ఎక్స్టెండ్స్ చేసుకోవాలి, ఎక్స్టెండ్స్ మొబైల్. ఇప్పుడు ఏం చేస్తాము, దీనికి ఒక కన్స్ట్రక్టర్ని అయితే క్రియేట్ చేద్దాము. సో ఇది డిఫాల్ట్ కన్స్ట్రక్టర్ అంటారు దీన్ని. సారీ, డిఫాల్ట్ కన్స్ట్రక్టర్ కాదు, ఎంటీ కన్స్ట్రక్టర్ అనమాట. ఎంటీ కన్స్ట్రక్టర్ ఇలా ఉంటుంది. దీంట్లోనే మనము string brand comma double price so ఇలా తీసుకున్నాం కదా. ఇక్కడ ఏం చేస్తామంటే సూపర్ కాలింగ్ స్టేట్మెంట్ని యూజ్ చేసి పేరెంట్లో ఉన్న బ్రాండ్ అయితే కాల్ చేద్దాం. కాల్ చేసాం కదా. ఇక్కడ మనకి ఎందుకు ఎలా చూపిస్తుందంటే ఇది ఒక నిమిషం, మనం మొబైల్ క్లాస్లోనే కన్స్ట్రక్టర్ని అయితే డిఫైన్ చేయలేదు, అందుకని మనకి అలా చూపిస్తుంది అనమాట. మొబైల్ స్ట్రింగ్ బ్రాండ్, ఇక్కడ మనం దీన్ని డిలీట్ చేసి this dot brand equals to brand. ఇప్పుడు మనకి ఇక్కడ సారీ వెళ్ళిపోయిందా, ఇప్పుడు వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దాం, this dot price equals to price. ఇది తెలుసు కదా మనకి, నాన్ స్టాటిక్కి అండ్ లోకల్ వేరియబుల్స్కి డిఫరెన్షియేట్ చేయడానికి మనము ఈ this keyword అనేది యూజ్ చేస్తాము. ఇక్కడ మెయిన్ మెథడ్ తీసుకుందాము. ఇప్పుడు మనము ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేద్దాము. న్యూ ఎంఐ ఆఫ్, ఇక్కడ మనం బ్రాండ్ అయితే ఇద్దాము. ఏమి ఇద్దాం, ఎంఐఏ కదా బ్రాండ్. ఇక్కడ ప్రైస్ అయితే ఇద్దాము. ఇప్పుడు చూపిస్తాను మీకు ఎందుకు డబల్ తీసుకున్నాం అనేది. ఇలా కూడా ఇవ్వచ్చు అనమాట. అంటే పైసలు కూడా ఇచ్చే, I mean dot తర్వాత పాయింట్ తర్వాత కూడా ఇచ్చేకే ఛాన్సెస్ ఉంటాయి. ప్రైస్లు మనం ఎక్కడ చూసుకున్నా అలాగనే ఉంటాయి కదా. ఇప్పుడు 99.999 అలా, సో అలాగనమాట. సో ఇలాగా ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేసినాం కదా. ఇప్పుడు దీన్ని ప్రింట్ చేసామనుకోండి మనము, system dot out dot println of m dot brand అలాగే m dot price. ఇప్పుడు ఏమవుతాయి, ప్రింట్ అయిపోతాయి. సో ఇలా ప్రింట్ అయ్యాయి కదా. ఇప్పుడు మనము దీన్ని మొబైల్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఎంఐ అనేది మొబైలే కదా, మొబైల్లోకి కన్వర్ట్ చేసుకుందాం. సో దానికోసం ఏంటంటే మనకి మొబైల్ అనే ఇలా క్రియేట్ చేసుకొని ఎంని ఇచ్చేద్దాం. సో అయిపోయింది, ఇప్పుడు కన్వర్ట్ అయిపోయింది, మొబైల్ లెక్క కన్వర్ట్ అయిపోయింది అనమాట ఎంఐ అనేది. సో దీన్ని అప్కాస్టింగ్ అంటారు అనమాట. ఇక్కడ అప్కాస్టింగ్ జరిగినట్టు మనకి. ఎందుకు అప్కాస్టింగ్ జరిగిందంటే ఇదేమో చైల్డ్ క్లాస్ మనకి, ఇక్కడ ఏంటి ఎంఐ అనేది, ఇదేమో సూపర్ క్లాస్ మొబైల్ అనేది. మొబైల్ టైప్లోకి ఇక్కడ కన్వర్ట్ చేసినాం కదా. ఇప్పుడు దీని డేటా టైప్ ఏమవుతుంది, మొబైలే కదా. ఇక్కడ మనకి మీరు చూసుకుంటే ఇది అనేది డేటా టైప్ డబుల్ అనేది ప్రైస్కి. సో ఇక్కడ ఎంఓ అనేది ఏ టైపు, మొబైల్ టైపు. కానీ ఏ దాంట్లో నుంచి ఉంది అంటే చైల్డ్ దాంట్లో నుంచి ఉంది రెఫరెన్స్. సో అదే టైప్ అప్ కాస్టింగ్ అంటారు. మీరు ఈ పాయింట్ చూసుకున్నట్లయితే with the help of upcasted reference if we try to access sub class members we will get compile time error. ఇది ఏంటంటే మనకి ఇక్కడ ఎంఓ అనేది అప్కాస్టెడ్ రెఫరెన్స్ కదా. ఇక్కడ మనము ఎంఓ డాట్ బ్రాండ్ని కాల్ చేయగలము, కానీ ఎంఓ డాట్ ప్రైస్ని అయితే కాల్ చేయలేము. ఎందుకు అంటే అప్కాస్టింగ్ చేసినప్పుడు మీకు అప్పుడే ఎర్రర్ చూపిస్తుంది చూడండి. ఎందుకు అంటే మనకి ఆల్రెడీగా ఇది అనేది సూపర్ క్లాస్ టైప్లో ఉంది, అంటే మొబైల్ క్లాస్. అంటే మనకి ఇందులో ఉన్న మెంబర్స్ని మాత్రమే యాక్సెస్ చేసుకోగలం అనమాట. అదే టైప్ అప్కాస్టింగ్లో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్. సో ఈ డిసడ్వాంటేజ్ని రెడ్యూస్ చేయడానికి లేదా మనం రిమూవ్ చేయడానికి మనం డౌన్ కాస్టింగ్ అనేది యూజ్ చేస్తాం. డౌన్ కాస్టింగ్ గురించి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఉంది, కావాలంటే చూసుకోండి. In this case sub class members are hidden. Pause చేసి చూసుకోండి, ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ అయితే కనిపిస్తుంది. సో డిసడ్వాంటేజ్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసాను చూడండి. డిసడ్వాంటేజెస్ అని నోట్స్ రాసుకునేకి మీకు బాగా ఉపయోగపడుతుంది. Next down casting. The process of converting upcasted reference of super class to sub class is known as down casting. అప్కాస్టింగ్కి పూర్తిగా ఆపోజిట్ అండి, ఏం లేదు. ఏమంటే దీనికంటూ కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. అవి ఏంటంటే ఇన్హెరిటెన్స్ is mandatory, అంటే అప్కాస్టింగ్ కూడా ఇన్హెరిటెన్స్ ఉండాలి ఖచ్చితంగా, లేదంటే అది అప్కాస్ట్ చేయలేము. For performing down casting, without upcasting we can't perform down casting. If you try to perform we will not get any compile time error, but we will get an run time exception called as class cast exception. అంటే ఏంటంటే మనం అప్కాస్టింగ్ చేయకోకుండా డౌన్ కాస్టింగ్ చేస్తే ఎర్రర్ ఏం రాదనమాట. కానీ మనకి ఖచ్చితంగా అప్కాస్టింగ్ చేసిన తర్వాతనే డౌన్ కాస్టింగ్ చేయాలి. అలా చేయకోకుండా చేసామనుకోండి ఎర్రర్ రాదు, కానీ ఒక ఎక్సెప్షన్ అనేది వస్తుంది. ఎక్సెప్షన్ అంటే మీకు ఫ్యూచర్లో నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో తెలుసుకుంటారు. ఎక్సెప్షన్ అంటే మనకి ఇంటరప్షన్ అనమాట. రన్నింగ్ అయ్యేటప్పుడు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూషన్ అయ్యే టైంలో ఇంటరప్షన్ వస్తే దాన్ని ఎక్సెప్షన్ అంటారు. దీనికి పెట్టిన పేరు ఏంటంటే క్లాస్ కాస్ట్ ఎక్సెప్షన్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. In Java down casting should be done only explicitly. So ఇక్కడ సింటాక్స్ కూడా చూడొచ్చు, ఎక్స్ప్లిసిట్గా మాత్రమే డౌన్ కాస్టింగ్ చేయగలం మనం. సో అదేంటో కూడా చూద్దాం ఇప్పుడు. దానికోసం అయితే మనం అదే ప్రోగ్రామ్కి వెళ్దాము. ఇక్కడ మనం ఏం చేసాము, డౌన్ కాస్టింగ్ అనేది చేసాం కదా, సారీ ఇక్కడ అప్ కాస్టింగ్ చేసాం కదా, ఇప్పుడు డౌన్ కాస్టింగ్ చేద్దాం దాన్ని. డౌన్ కాస్టింగ్ ఎలా చేయాలి? MI M1 is equals to MO. ఇప్పుడు మనకి ఎర్రర్ చూపిస్తుంది. ఎందుకు ఎర్రర్ చూపిస్తుంది అంటే ఇది ఎక్స్ప్లిసిట్గా మాత్రమే వర్క్ అవుతుంది. ఇదేమో మనకి ఇంప్లిసిట్గా అన్న వర్క్ అవుతుంది, ఎక్స్ప్లిసిట్గా అన్న వర్క్ అవుతుంది. సో ఇలాగా చేసుకోవచ్చు, ఏం ఎర్రర్ అయితే రాదు మనకి. కానీ ఇది మాత్రం ఎక్స్ప్లిసిట్గానే చేయాలి. ఎక్స్ప్లిసిట్ అంటే ఏమంటే టైప్ కాస్ట్ ఆపరేటర్ని యూజ్ చేయడమే, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు అయితే ఎర్రర్ అయితే పోయింది కదా, డౌన్ కాస్టింగ్ చేసాం కదా. ఇప్పుడు ఈ రెండింటిని యాక్సెస్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు మళ్ళీ వర్క్ అవుతాయి. అంటే super class as well as sub class మెంబర్స్ని సబ్ క్లాస్ రెఫరెన్స్ తోటి యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పిల్లోడు అనేటోడు తండ్రి ఆస్తుల్ని వాడుకుంటాడు, వాడు వాని ఆస్తుల్ని వాడుకుంటాడు, ఆ హక్కులు ఉంటాయి. కానీ తండ్రి మ్యాక్సిమం కొన్నిసార్లు కొడుకు ఆస్తుల్ని అడగడానికి ఉండదు. సో అది అనేది ఇక్కడ వర్తిస్తుంది అనమాట. సో మనకు అది డౌన్ కాస్టింగ్ గురించి మీకు ఎగ్జాంపుల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, కావాలంటే వీడియోని పాజ్ చేసుకొని చూసుకోండి. That's it for the video. మనం నెక్స్ట్ వీడియోలోన కొన్ని ఎక్సెప్షన్స్ గురించి అండ్ ఇన్స్టెన్స్ ఆఫ్ కీవర్డ్ గురించి చూద్దాము. లేదంటే మీకు ఇక్కడే నోట్స్ అనేది ఇస్తున్నాను, తీసుకోండి. ఇదేం పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు. ఎక్సెప్షన్స్ గురించి వచ్చినప్పుడు మనం మాట్లాడదాం ఎక్సెప్షన్స్ గురించి. That's it for the video. Thank you for watching. Bye bye now and do like, share, subscribe and comment guys. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ చేసి అడగండి. మీకు నోట్స్ కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లోనైతే కమెంట్ చేయండి, నేను మీకు నోట్స్ డైరెక్ట్గా పెట్టేస్తాను. Thank you for watching. Bye bye now.